పంచగ్రహ కూటమి ప్రభావం మనుషులకు ఉంటుందా? చాలా చక్కనైనటువంటి ప్రశ్న వేశారు. ఊహించుకుంటూ శాస్త్రం విషయం మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. శాస్త్ర విషయంలో ఊహల్లో తేలకూడదు. శాస్త్రం ఏం చెప్పడందో తీసి చూడాలి మనుషులకి. ఇక్కడ జాతక పారిజాతం అనేటువంటి గ్రంథంలో విశేషాలతో మనం గ్రంథం అంతా పూర్తి చేశాం కదా. ఇదే శ్రీచక్ర ప్లాట్ఫారం మీద మనం జ్యోతిష బాలశిక్షలో చెప్పుకున్నాం. జ్యోతిషం చదువుకునైనా ఉండాలి, లేదా చదువుకున్న వాడితో సంభాషణ తీసుకోవాలి. మీ ఇష్టమైనట్టు ఊహించేసుకుంటూ ఉంటే, ఈ ఊహలు చెప్తూ ఉంటే అక్కర్లేని మాటలన్నీ కూడా సమాజంలో తిరుగుతూ ఉంటాయి. పంచగ్రహ కూటమి, షష్ఠగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి. ఏమండి, మరి మనం దశమభావం విచారణ చేసినప్పుడు కర్మస్థానంలో నాలుగు గ్రహాలు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాల యొక్క సంయోగంలో రాజయోగాలు చెప్పాడు. ఏం చెప్పాడు? దశమస్థానంలో చతుర్గ్రహ, పంచగ్రహ, షష్ఠగ్రహ సంయోగాలతో షట్గ్రహ సంయోగాలు ఏవైతే ఉన్నాయో వాటితో రాజయోగాలు చెప్పాడు. మీరు జాతక పారిజాతం దశమ భావ విచారణ తీసి చదవండి ఒకసారి. ఏమీ చదవకుండా నా నోటికి వచ్చిందే మాట, నా నోటికి వచ్చిందే వేదం అన్నట్టుగా శాస్త్రాన్ని పది మందిలోనూ చేస్తుంటారు. అది కాకుండా అసలు ఈ ప్రజల్లో కూడా ఒక వెర్రి ఎక్కువైంది. చక్కగా నాలుగు కంకణాలు వేసుకుని, ఒక నాలుగు పిహెచ్డీలు పెట్టుకుని, ఒక బోర్డు చక్కగా ఆఫీసు కార్పొరేట్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి, ఒక బెల్లంసు త్రయం బెల్లంసు విస్తరి చేసిన చొక్కా వేసి కూర్చున్నవాడు ఏం చెప్తే అది వినేయడం మొదలెట్టారు. ఏమయ్యా అసలు కొంచెం కామన్ సెన్స్ వాడితే ద్విగ్రహ యోగాధ్యాయం, త్రిగ్రహ యోగాధ్యాయం, చతుర్గ్రహ యోగాధ్యాయం, పంచగ్రహ యోగాధ్యాయం, షష్ఠగ్రహ యోగాధ్యాయం సారావళిలో చాలా స్పష్టంగా చెప్పాడు. అక్కడ జాతకానికి అన్వయం చేసేటప్పుడు అందులో గ్రహాలు కలిసిన తీరును బట్టి యోగాలు చెప్పాడు, అవయోగాలు చెప్పాడు. నేను చెప్పిన మాటల్లో గ్రంథాలు చెప్తున్నాను, ఆధారం చెప్తున్నాను, పుస్తకం తీసి చూసుకోండి. నేను నోటికి వచ్చిన మాట చెప్పట్లా. ఆ వెర్రివేధలలో ఇష్టమైనట్టు షష్టగ్రహ కూటమి ఉంది కాబట్టి నీకు గోచార రీత్యా ఆరో భావంలో షష్టగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పి శాపాలు పెట్టేటువంటి సిద్ధాంతంలాగా చెప్పట్లా. చాలా వరస్ట్ అండి. శాస్త్రాన్ని ఇష్టమైనట్టు చెప్పేసి ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్ శాస్త్రం మాత్రం మనిషిని భయపెట్టడానికి కాదు. జ్యోతిష్ శాస్త్రంలో తపస్సు చేయండి, మీకు తెలుస్తుంది. జ్యోతిష్ శాస్త్రం మనిషిని ప్రేరేపించడానికి, కార్యోన్ముఖం చేయడానికి. Arise, awake and stop not till the goal is reach అని చెప్పి చెప్పిన వివేకానంద ఈ జ్యోతిష్ శాస్త్రం ముందు ఆగడు. కారణం ఏంటంటే వివేకానంద చెప్పిన దానికంటే కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. కానీ అటువంటి జ్యోతిష్ శాస్త్రాన్ని వాళ్ళ వ్యాపార ధోరణితో ఇష్టం వచ్చినట్టు వాడేసేసి, ఎవరికి తోచినట్టు వాళ్ళు చెప్పేసేసి దాన్ని భయపెట్టేస్తున్నారు, చాలా భయభ్రాంతులు చేస్తున్నారు. చాలా తప్పండి ఇది, ఇది చాలా తప్పు.
మీరు ఒక్కసారి గ్రంథాలు తీసి చూడండి. మీరు గ్రంథాలు తీసి చూడకుండా ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయడం మూలంగా శాస్త్రం అవగాహన అవగాహన అవుతుంది. మీ అందరికీ కూడా చెప్తున్నాను, వినేవాళ్ళందరికీ కూడా, మీరు ప్రారంభం చేయండి. మీరు ప్రతి వ్యక్తి కూడా, ఇది విన్న ప్రతి వ్యక్తి కూడా మరొక పది మంది చేత ఈ మాటలను తీసుకువెళ్ళి వెంటనే జబ్బచ్చు కూర్చోబెట్టి అడిగించండి, ఎక్కడుందిరా, ఎక్కడుందయ్యా ఈ గొడవ అని. గోచార ఫలితాలు రాసేటప్పుడు రాస్తూ ఉంటాం. గోచార ఫలితాలు కామన్ కాబట్టి నేనున్నాను అనుకోండి, గోచార ఫలితాలు రాసినా ఆ కింద ఫుట్ లైన్ మీ పర్సనల్ జాతకానికి అన్వయం చేసుకోండి, గోచార ఫలితాలు కేవలం దాని మీద డిపెండ్ అవుతుందని చెప్తూ ఉంటాను. ఆ పంచాంగంలో పదిహేను ఏళ్ళ నుంచి ఇది మెయింటైన్ చేస్తున్నాను నేను. శాస్త్రం శాస్త్రంగానే ఉండాలి. గోచారాన్ని తీసుకుని అష్టకవర్గుల ద్వారా పర్సనల్ జాతకంలో చంద్రచక్రంలో మొత్తాన్ని కూడా ఇనుమడింపజేసి ఆ తర్వాత ఫలితాలు చెప్పాలి. అందుకోసం మీ పర్సనల్ జాతకం తీసుకెళ్ళి మీ సిద్ధాంతం తెప్పించుకోండి చెప్తూ ఉంటారు. కేవలం గోచార ఫలితాలతో భయపెట్టకూడదు మనుషులు. గోచారంలో షష్టగ్రహ కూటమి ఉంటే దేశారిష్ట యోగం, పంచగ్రహ కూటమి దేశారిష్ట యోగం. ఏమని చెప్పాడు ఫలితాలు? ఏకరాశో యదాయా చత్వార పంచఖేచరాహ చత్వారో రాష్ట్రనాశాయ హంతి పంచ జగత్రయం. నీకేంటయ్యా జగత్రయం మొత్తం అంతా కొట్టుకుపోతున్నాడు, రాష్ట్రానికి నాశనం అన్నాడు. దేశారిష్ట యోగం మనుషులకు సంబంధించిందా? వాడెవడో చెప్పాడంటే ఎట్లా చెప్తాడు? వాడికి ఏమైనా కూర్చోబెట్టిన గట్టిగా కూర్చోబెట్టి ఇది ఎక్కడ శాస్త్రం చూపించరానండి, ఏమైనా షష్టగ్రహ కూటమి నీకు బలానా రాశిలో వచ్చింది, నువ్వు ఇబ్బంది పడతావు నీకు అని ఎవడైనా అంటే వెంటనే కూర్చోబెట్టి చెప్పరా అబ్బాయి ఎక్కడుంది చెప్పి ఈ గ్రంథంది అని అడగండి. పంచాంగంలో రాసేస్తూ ఉంటాం పంచాంగంలో గోచార ఫలితాలు అప్పుడు. కానీ నేను చెప్తాను, గోచార ఫలితాలు రాసిన కింద ఫుట్ లైన్ రాసే కారణం అందుకోసం, గోచారం ఒకదాని మీద డిపెండ్ అవ్వకూడదు కాబట్టి. అలాగా ఈ పంచగ్రహ యోగాలు షష్టగ్రహ యోగాలు ఏమండి మీరు చెప్పారు కాబట్టి వినేయాలా, అది వ్యక్తిగత జాతకాలకు సంబంధించిన కావని ఎట్లా చెప్తారు అని మీరు ప్రశ్నిస్తే నేను ఆధారం చూపిస్తున్నాను. జాతక పారిజాతంలో మనం ఆల్రెడీ ఇక్కడ జ్యోతిష బాలశిక్షలో పాఠాలు చెప్పుకున్నాం, తీయండి మన యూట్యూబ్లో దశమభావ విచారణ తీసి చూడండి. మొత్తం అంతా కూడా ఐదు ఆరు గ్రహాల యొక్క కలయికలతో ఉన్నటువంటి ఫలితాంశాలను జాతక పారిజాతం చెప్తే మీరు ఇన్నాళ్ళు నేను ఇన్నాళ్ళు కష్టపడి పాఠం చెప్పిన తర్వాత ఈ షష్టగ్రహ కూటమి గోచారాన్ని అన్వయం చేసి చెప్తుంటే ఆ చదువుకున్న వాళ్ళు అట్లాంటి పనులు చేయడం మూలంగా కొంచెం మనసుకి భా భావన తేడా వస్తుంది. వెంటనే మనసు కొంచెం చివుకు అనిపిస్తుంది, అరే మనం ఇంత కష్టపడి చెప్తే వీళ్ళేంటి ఇట్లాగా తీసుకెళ్ళి గోచారానికి ముడిపెట్టి దీంతో మొత్తం అంతా దేశం ఉన్న దేశంలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఇబ్బంది పడిపోతారని చెప్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఇంకా మీరు సారావళి గ్రంథం తీసి చూడండి. సారావళిలో ద్విగ్రహ యోగం, త్రిగ్రహ యోగం, చతుర్గ్రహ యోగం చెప్పుకుంటూ వచ్చాడు. అట్లా పంచగ్రహ యోగం, షష్టగ్రహ యోగం, వాటి మూలంగా మంచి మాటలు చెప్పాడు, వాటి మూలంగా చెడు మాటలు చెప్పాడు. కాబట్టి ఆ గ్రహాలు ఆరు గ్రహాలు కలవడం కానీ ఐదు గ్రహాలు కలవడం కానీ దాని మూలంగా రాజయోగాలు కానీ అవయోగాలు కానీ చెప్పుకుంటూ జాతక భాగంలో ప్రత్యేకం చెప్పుకుంటూ వచ్చాడు. అంటే దీని ప్రభావాన్ని మనం ఏ విధంగా తీసుకోవాలి అంటే ఎస్ మొత్తం అంతా కూడా మరి ఇదంతా కూడా ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. ఈ చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేవన్నీ కూడా తీసుకెళ్ళి మనం వ్యక్తిగత జాతకాలకి అన్వయం చేయకూడదు దేశారిష్ట యోగాలు. కుజార్క సోమార్కజ దేవవందితై కుజార్క చంద్రార్క చంద్రాత్మజ భాంద భార్గవై రవీందు భౌమాసి దానవ ప్రియై భవంతి జాతా వ్రత సంయుతా నరాహ అని చతుర్గ్రహ సంయోగాల్లో అక్కడ ప్రారంభం చేసి మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు. అక్కడ ఎన్ని శ్లోకాలు సుమారు దశమ భావ విచారణలో ఇరవై మూడో శ్లోకం దగ్గర మొత్తం అంతా ఇవే. సితార్క భౌమార్క సుధాభాబలా సురేజ్య భూనందన భాను భానుజా కుజేందు వాగీష శనైశ్చర ఇమే సమంగతాశ్చే జనయంతి తాపసం. కాబట్టి ఇలాంటి శ్లోకాలతో చాతుర్గ్రహ కూటమితో సంబంధించినటువంటి శుక్ర రవి కుజ శనులైనను, గురు కుజ శని రవి అయినను, కుజ బుధ గురు శనులైనను మిగిలిన బలవగారం అయితే సమరాశులు ఉంటే కనుక తపోవంతులు అవుతాడు. చతుర్గ్రహ కూటమి ఇది వ్యక్తిగతంగా అన్వయం చేస్తే ఎంత అసహ్యంగా ఉంటుందండి. గోచార ఫలితాలు చెప్పేసి దాంతో రాజయోగాలు చెప్పాడు. అది దేశారిష్ట యోగం. షష్టగ్రహ కూటమి పంచగ్రహ కూటమి అని పేరుతో వచ్చిన వాటిని తీసుకెళ్ళి మాట్లాడతారా? శాస్త్రాన్ని తప్పుడు పాటించడం కాదండి. మీరు అసలు చదువుకున్నారా? చదువుకుంటే ఇవన్నీ ఏం చేయ ఇవన్నీ గ్రంథాలు రాసిన వాళ్ళు వెర్రి వాళ్ళ. మనం అసలు ఇవన్నీ కాదు. మనం Sri Chakra Channel లో ఈ జ్యోతిష బాలశిక్ష ద్వారా ఈ పాఠాలను చదువుకున్నాం. కాబట్టి మన నాలెడ్జ్ ఎటువైపు ప్రయాణం చేయాలి? మన నాలెడ్జ్ కేవలం శాస్త్రీయమైన మాటల మీదకే ప్రయాణం చేయాలి. మనం ఊహలు కల్పనలు ఎవరి దగ్గర చదువుకోని వాడు పిచ్చి వెధవలు మాట్లాడే మాటలు ఊరినే ఖాళీగా కాళ్ళు దాపి కూర్చొని నోటికి ఎతంస్తే చెప్పి జాతకాలు చెప్పేవాళ్ళలాగా మనం మాట్లాడకూడదు. మనం మాట్లాడితే ఒక ఆధారం కావాలి. నేను అందుకోసం గ్రంథస్థమైన విషయాలు పాఠం చెప్తున్నా. నాకు ఇక్కడ గొంతు చించుకుని జాతక చంద్రిక, భావార్థ రత్నాకరం, ఉత్తరకాలామృతం, జాతక పారిజాతం గ్రంథాలు ఏ గురువు చెప్తాడండి ఇట్లా వరుసగా? మనకి ఈ ప్లాట్ఫామ్ మీద ఈ ఛానల్ వాళ్ళు మనకి ఇచ్చిన అవకాశాన్ని ఈ ఛానల్ వాళ్ళు శాస్త్రాన్ని శాస్త్రంగా చూపించాలని ప్రయత్నంలో ఉన్నారు. అందుకోసం మనం ఇంత కృషి చేశాం. ఇంత కృషి చేసి ఇంత ప్రయత్నం చేస్తే దీన్ని తీసుకువెళ్ళి మీరు అన్వయం అనవసరమైన విషయాల మీద తీసుకువెళ్తుంటే వినడానికి చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి గమనించుకోండి, చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేవి ఒక వ్యక్తుల్ని టార్గెట్ చేసేటువంటి ఒక దేశారిష్ట యోగాల గోచారంలో ఉన్నవన్నీ కూడా. అలాగే ఇట్లా చాతుర్గ్రహ కూటమితో మొదలెట్టినటువంటి శ్లోకాలు ఆయన సుమారుగా ముప్పై ఆరు శ్లోకం వరకు చెప్పాడు జాతక పారిజాతంలో. మరి తర్వాత ముప్పై ఏడు శ్లోకంలో సీతాశేషి కుజు కుజ గురు మందైశ్చంద్రేందుజ భౌమ గురు శుక్రై రవి కుజ శని బుధ జీవైర్భవతి యతి దుఃఖితో దీనః అంటే ముప్పై ఏడు శ్లోకం ప్రారంభించాడు. శుక్ర, చంద్ర, కుజ, గురు, శని ఎన్ని గ్రహాలని? ఐదు గ్రహాలు, పంచగ్రహ కూటమి వాళ్ళైనా లేదా ఇందుజ భౌమ గురు శుక్రై చంద్ర బుధ కుజ గురు శుక్రులైనను రవి కుజ శని బుధ జీవైర్భవతి. రవి కుజ శని బుధ గురు ఐదు గ్రహాలు పంచగ్రహ కూటంతో ఇక్కడి నుంచి శ్లోకాలు ముప్పై ఏడు శ్లోకంతో ప్రారంభించాడు కర్మభావ విచారణలో. ఏం చదువుకుని మాట్లాడుతున్నారండి? పంచగ్రహ కూటమి వ్యక్తిగత జాతకాలు చెప్పి భయపెడుతున్నారు. జ్యోతిషాస్త్రం భయపెట్టడానికి పుట్టిందా? వ్యాపారం చేసుకోవడానికి పుట్టిందా జ్యోతిషాస్త్రం? శాస్త్రాన్ని గౌరవించడం తెలియని వాళ్ళందరూ కూడా మార్కెట్లో ఉంటే మీరందరూ వాళ్ళ చుట్టూ ప్రదక్షిణ చేసి ఇవాళ ఈ పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటమి విషయాలతో భయపడేట్లాగా వాళ్ళు చెప్తుంటే మీరు భయపడతారా? వినండి, ఇక్కడ ఇక్కడ రవి కుజ శని బుధ గురువులు ఐదు గ్రహాలు ఒక రాశి కనుక ఉంటే కనుక వాడు దుఃఖితుడవుతాడు, దీనుడవుతాడు, యతి అవుతాడు అని చెప్పుకుంటూ వచ్చి అక్కడ మంచి మంచి విషయాలు కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కుజ శని కుజ ఆర్కిదేవే జసితేందుపుత్రై శని న సోమాత్మజ చంద్రభౌమై నభశ్చరైరేక గృహోపయాతైర్జటాధర వల్కలధారిణ స్యుః. దశమస్థానం విచారణ చెప్పుకుంటూ వచ్చి కుజ శని గురు శుక్ర బుధులైన శని రవి బుధ కుజ చంద్ర గురువులైన వీళ్ళు కలిసి ఉంటే కనుక జటావలకాలు ధరించేటువంటి యతీశ్వరుడు అవుతాయా అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇలాగా పంచగ్రహాల మీద మరి చతుర్గ్రహ గ్రహాల మీద షష్టగ్రహాల మీద అన్నిటి మీద కూడా ఈయన విచారణ చేసుకుంటూ చెప్పుకుంటూ వచ్చి ఇంత విచారణ చేశాడు. ఇదే విషయాల్ని యోగ యోగాల మీద అవయోగాల మీద కూడా డిసైడ్ చేసి వాటన్నిటిని కూడా జాతకానికి అన్వయం చేశారు. అది పుట్టిన సమయానికి ఆ షష్టగ్రహ కూటమితో ఉన్నట్టు ఫలితాలు చెప్పాలి. రేపు మీనంలో కలుస్తున్నారు, మిథున లగ్నంలో పుట్టినవాడి దశమంలో ఆరు గ్రహాలు ఉండగా పుడతారు, వాడు యతీశ్వరుడు అయ్యే అవకాశం వస్తుంది. అలాంటి విషయాలు అక్కడ ప్రస్తావన చేసుకోవాలి. రాహు కూడా చేరాడు కాబట్టి మనసు పాడయ్యేటువంటి యతీశ్వరుడు కూడా అవుతాడు, మనసు స్థిరం లేనటువంటి యతీశ్వరుడు అవుతాడు. అలాంటి విషయాలు చెప్పడానికి వీలుగా ఈయన అనేక అంశాలను ప్రస్తావన చేసుకొస్తే వీటన్నింటినీ వదిలేసి ఏవేవో ఊహించుకోవడం ఎంతవరకు న్యాయం అండి? తీయండి, సారావళి చదవండి, జాతక పారిజాతం చదవండి, అప్పుడు మీకు ఇటువంటి అనుమానాలు పోతాయి. కేవలం గోచార ప్రకరణలో షష్టగ్రహం, చాతుర్గ్రహం, పంచగ్రహాల యొక్క కలయికతో వ్యక్తిగత జాతకాలకి ఊహలతో ఎవడైనా పుస్తకాలు రాశాడేమో కానీ అంత స్ట్రాంగ్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల అరవై నాలుగు వరకు కూడా గ్రహ సంచారం పుస్తకం రాశాను. రెండు వేల నాలుగులో విడుదల చేశాను. అందరూ అప్పుడు రెండు వేల యాభై వరకు పంచాంగాలు, శతాబ్ది పంచాంగాలు విడుదల చేస్తే వాళ్ళకన్నా కొంచెం ఎక్కువ స్థాయిలో ఉండాలి. బీఏ మ్యాథమెటిక్స్ చేసాం, మ్యాథమెటిక్స్ చదువుకున్నాం, మన దగ్గర చక్కగా బాగా పండితులైన వాళ్ళతో సహవాసం చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వర్క్ చేయాలని చెప్పేసి ఆ కంప్యూటర్ ప్యాకేజీ తయారు చేసుకుని దాంతో కంప్లీట్గా నేను సాయన గ్రహాలు సాధించి వాటి నుంచి మొత్తం అంతా కూడా రెండు వేల అరవై నాలుగు వరకు కూడా అరవై సంవత్సరాల గ్రహచారాన్ని పుస్తకం చేసినప్పుడు అందులో నేను ప్రత్యేకంగా గోచార ఫలితాలకు సంబంధించి అన్ని రాష్ట్రాల్లోనూ దొరుకుతున్నటువంటి, అన్ని భాషల్లో దొరుకుతున్నటువంటి పుస్తకాలని గోచార ఫలితాలు దేని మీద చెప్తున్నారని విమర్శగా అందరి దగ్గర తెప్పించుకుని ఆయా రాష్ట్రాల్లో ఉన్న పండితుల చేత నాకున్న పరిచయాల ద్వారా ఆ పుస్తకంలో ఏముంది కంటెంట్, తమిళం నాకు రాదు, తమిళం చదువుకున్న చేత పుస్తకం ఇచ్చాను. అలాగే కన్నడ చదివిన వాళ్ళ చేత కన్నడ పుస్తకాలు, మరాఠీ చదివిన వాళ్ళ చేత మరాఠీ పుస్తకాలు, కరాటే మరా మహారాష్ట్రలో జ్యోతిష్ శాస్త్రం మీద రీసెర్చ్ ఎక్కువ జరుగుతోంది. అందుకోసం చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ పుస్తకాలు, సిద్ధాంత భాగం మీద కూడా మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా రీసెర్చ్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి ఆ పుస్తకాలు తెప్పించుకుని ఆ భాషల్లో ఉన్న వాళ్ళ చేత వాళ్ళ చేత అది చదివించుకుని అందులో బాగా ఎవరు ఎక్కువ ఏ పుస్తకాలు ఫాలో అవుతున్నారని, అది కాక చౌకాంబ వాళ్ళ ద్వారా మరి హిందీ ఇంగ్లీష్లో ఉన్న పుస్తకాలు, మోతిలాల్ బనారస్ దాస్ వాళ్ళ ద్వారా, బివి రామన్ గారి పబ్లికేషన్స్, కేపీ గారి పబ్లికేషన్స్ అన్ని తెప్పిస్తే ఎక్కడ నాకు చాతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కనబడలా, ఆ ప్రాచీన గ్రంథాలు ఎక్కడ లేదు. అర్థమైందా? సూర్యుడి ద్వారా చెప్పిన వర్షఫలం ఏంటి, లేకపోతే దీంతో ఏంటి, ఎక్కడ కూడా చాతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనేటువంటి మాటలతో ఎవరు చెప్పలా. నాకు కోపం రాకుండా ఉంటుందండి?
నేను మొత్తం అంతా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి భాషల్లో దొరికినటువంటి పుస్తకాల్లో గోచారాలను తీసుకొచ్చి నేను గ్రహాల సంచారం ఏ ఏ భావాల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తాయని దాని మీద బ్రీఫ్ నోట్స్ కూడా అందులో పెట్టి గ్రహచార దర్పణం పుస్తకం రాశాను. అందులో కూడా పెట్టాను. ఇది పెట్టి నేను మార్కెట్కి రిలీజ్ చేశాను. చేసినప్పుడు అంత కృషి చేసినందుకు నాకు కోపం రాదా? నా పుస్తకంలో గోచార ఫలితాలు ఏ ఏ భావంలో ఏ గ్రహాలు ఏ ఎక్కడ సంచారం చేసేప్పుడు ఏ ఫలితాలు ఇస్తాయని చెప్పి రాసినప్పుడు జ్యోతిషార్ నవనీత నవనీత పుస్తకంలో విశేషాలు కూడా రాసుకొచ్చాను. అక్కడ కూడా తీసుకొచ్చి తెలుగులో అనేక పుస్తకాలు తీసుకొచ్చా, హిందీలో, సంస్కృతంలో, మరి ఇంగ్లీష్లో ఉన్న పుస్తకాలను కూడా నేనే స్వయంగా చూసుకున్నా. మిగతా భాషల్లో దక్షిణాది రాష్ట్రాలు కాకుండా మొత్తం అంతా ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా తెలిసిన వాళ్ళ ద్వారా నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చి ఆయా రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళ ద్వారా తెప్పించుకుని వాళ్ళ చేత స్టడీ చేయించి మొత్తం అంతా కూడా కంప్లీట్గా నేను ఆ ఆయా భాషలో ఉన్న ఫలితాలను కూడా తెలుసుకుని నాకు కోపం రాకుండా ఉంటుందా? ఎందుకు రాకుండా ఉంటుంది? ఈ గోచార ఫలితాలను ఇంత రీసెర్చ్ చేసి నేను పుస్తకం రాస్తే వాళ్ళు ఎవరో షష్టగ్రహ కూటమితో ఇట్లా అయిపోతుంది, పంచగ్రహ కూటమితో ఇట్లా అయిపోతుంది అనే మాటల్ని ప్రస్తావించి మనుషుల్ని బలహీనం చేస్తున్నారు. నేను జ్యోతిషాస్త్రం మీద పూర్తి స్థాయి రీసెర్చ్ చేశా, సాలిడ్గా చెప్తాను, స్ట్రాంగ్గా చెప్తాను. ఈ జ్యోతిషాస్త్రం అనేది మనిషిని బలహీనం చేయడానికి మాత్రం కాదు. నాన్న నీకు గురువు బాగుండలేదు, ఇప్పటిదాకా నువ్వు ఒకసారి చదివితే చదువు వచ్చేసిందేమో, ఇప్పుడు కాస్త కొంచెం జాగ్రత్త పడాలి, ఒకటి రెండు సార్లు చదువుకో, గురువు ఏంలోకి వస్తున్నాడు అని చెప్పి వాడిని జాగ్రత్త పడడం కోసం చెప్పి ఏర్పాటు చేసిన శాస్త్రం. అలాంటి శాస్త్రాన్ని మానసికమైన బలహీనమైన మానసిక రుగ్మతల వైపు తిప్పేసేసి పూజలు అంటారు, పునస్కారాలు అంటారు, నంబర్లు అంటారు, అక్షరాలు అంటారు, అంకెలు అంటారు, రంగులు అంటారు. ఈ మనిషిని ఎంత బలహీనం చేస్తున్నారంటే మానసికంగా అంత బలహీనం చేస్తున్నారు. చాలా తప్పుడు వ్యాపారం అది. అలా జ్యోతిశాస్త్రంతో లేని అంశాలతో శాస్త్రం చెప్పి వ్యాపారం చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఈ భూమి మీద కష్టాలు అనుభవించకుండా పోకుండా ఉంటారా? ఖచ్చితంగా కష్టాలు అనుభవిస్తారు. మనిషిని ఎంకరేజ్ చేయాలి. శాస్త్రం చెప్పారే ఏం కంగారట్లేదురా, నీకు ఇక్కడ నాలుగు గ్రహాలు వేల్లో ఉండవు పుట్టావు, ఏం కంగారట్లా, వీటికి సంబంధించి ఈ స్తోత్రాలు పారాయణ చేసుకుంటే నీకు ఆ గ్రహశాంతి ఏర్పడుతుంది, నువ్వు పనులు చేస్తే పనులు పూర్తవుతాయి, స్వామివారు అనుగ్రహిస్తారు. అలా చెప్పడం కోసం చెప్పే శాస్త్రం. మనిషిని ప్రతివాడిని కూడా పురోన్ముఖం కార్యోన్ముఖం చేయాలి, వాడు పురోగమనం వైపు ప్రయాణం చేయించడం కోసం ఏర్పడిన శాస్త్రాన్ని ఈ చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అనే పేర్లతో మానసికంగా ఇబ్బంది పెట్టి చాలా హింసకు తీసుకెళ్ళడం అనేది చాలా తప్పు. ఇది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ మీరు ఒక్కసారి సారావళి వంటి గ్రంథాన్ని ఒకదాన్ని తిరగేసి చదవండి. ఏ టు జెడ్ తిరగేసి చదవడం కానీ వెనక్కి తిప్పి కాదు, మొత్తం చదవండి. ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు, చతుర్గ్రహ యోగాలు, పంచగ్రహ యోగాలు, షష్టగ్రహాలు ఈ వ్యక్తిగత జాతకం మీద ఎలా స్టడీ చేయాలో చెప్పాడు. ఈ గోచారం చెప్పేటువంటి వాళ్ళు చెప్పే పిచ్చి మాటలు మీరు కంగారు పడద్దు, ఏమీ జరగదు. అవి దేశారిష్ట యోగాలు, షష్టగ్రహ యోగాలు, పంచగ్రహ యోగాలు, దేశారిష్ట యోగాలు, దేశారిష్ట ఫలితాలను సూచిస్తాయి. గోచారం మీద కానీ వ్యక్తిగత జాతకాల మీద కానీ ప్రభావం చూపించవు. వ్యక్తిగత జాతకాల ప్రభావం చూపించాలంటే కనుక సారావళిలో ఉన్నటువంటి సూత్రాల ప్రకారంగా ఏ షష్టగ్రహాలు ఏ భావాలు ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి, ఏ ఏ గ్రహాలు కలయిక ఏ మంచి ఫలితాలు ఇస్తాయి, ఏ ఏ గ్రహాలు చెడు ఫలితాలు ఇస్తాయి అనే విషయాన్ని మీరు చదవండి, శోధన చేయండి. చేశాక ఈ పిచ్చివాళ్ళు మాట్లాడే మాటలకు సమాధానం చెప్పండి, అంతేగాని చదువుకునే వాళ్ళకి చదువు. ఇప్పుడు నాలుగు గ్రహ నాలుగు గ్రంథాలు పూర్తి స్థాయి విశ్లేషణ ఇక్కడ మనకి ఈ ప్లాట్ఫామ్ అయిందంటే నాలుగు గ్రంథాలు మనం ఇక్కడ చదువుకున్నాం, చూసాం ఈ మొత్తం ఎపిసోడ్లలో. అంటే మీరు ఏమాత్రం పాండిత్యంలో ఉన్నారంటే చాలా పెద్ద స్థాయిలో పాండిత్యంలో ఉన్నారు. రాజయోగాలు చాలా చెప్పాను, మిగతా మీరు స్వయంగా చదువుకోవడమే. త్రీ హండ్రెడ్ రాజయోగాస్ పుస్తకంలోంచి విశేషాలు కూడా తీసి అక్కడ చెప్పాను మీకు. కాబట్టి ఆ గ్రంథం కూడా పూర్తయింది, ఐదో గ్రంథం అది.
ఇంకా ఏం కావాలండి? ఇంకా ఈ పిచ్చి మాటలు, ఊహలు, ఎవరు తోచినట్టు వాళ్ళు మాట్లాడే మాటలు చూసి జ్యోతిషం మీద అనుమానం చేస్తే అట్లాగా చాలా వరస్ట్ కాన్సెప్ట్ అది. అలాంటి వాళ్ళని తరిమి కొట్టండి, శాస్త్రాన్ని బాగు చేయండి. మీరు కూడా ఇంకా గ్రంథాలను గ్రంథాన్వేషణ చేయండి. గోచార ఫలితాలు రాసి పంచాంగాలు రాస్తారు, కానీ వాళ్ళు వ్యక్తిగత జాతకాలు చూపించుకోండి అని చెప్పి రాస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తిగత జాతకాలు చూపించుకోండి అని రాసినటువంటి వ్యక్తులు ఏదైతే గోచార ఫలితాలు వాళ్ళ షష్టగ్రహ కూటమి మీకు వెనకాల ఉంది అని పదప్రయోగం చేసినప్పటికీ కూడా వాళ్ళని గౌరవంగా చూడాలి. మిగతా వాళ్ళు మాత్రం ఉపేక్షించరాదు. శాస్త్రాన్ని పాడు చేస్తే వ్యవస్థను పాడు చేసినట్టు. వ్యవస్థాద్రోహం చేసే వాళ్ళని మనం గౌరవించకూడదు, మనం పక్కన ఉంచకూడదు. స్వస్తి.